హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. వార్తలను వక్రీకరిస్తూ అబద్ధపు కథనాలను ప్రచురిస్తున్న ఈనాడు పేపర్ వారికి నా యొక్క హెచ్చరిక. కాకినాడ సెజ్ రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకున్నారు, ఇది వాస్తవం. కానీ ఈనాడు పేపర్ ఏం ఏం ప్రచురించిందంటే అండి, పేపర్లో కా అన్నదాతల సమస్యలపై కదిలించిన ఈనాడు కథనాలని ఈనాడు పేపర్లో ఈరోజు వేశారండి. వేసుకుని సొంత డబ్బా కొట్టుకుంటుంది ఆ పేపర్లో అండి. అందుకని వీడియో చేస్తున్నానండి. ఇది పవన్ కళ్యాణ్ గారి వల్లనే జరిగింది, సాధ్యమైంది అని అంటే ఈనాడు వారికి ఏమైనా ఇబ్బందా, వారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అని నేను అడుగుతున్నాను ఈనాడు వారిని. మీరు చెప్తున్నారు మీ కథనాల వల్లనే ఇది సాధ్యమైందని, మేము రాశాము, అప్పుడు రాజశేఖర్ గారి టైంలో కావచ్చు, జగన్మోహన్ టైంలో కావచ్చు, ఇది ఈ భూముల్ని, ఈ పదివేల ఎకరాల సజ్జ భూముల్ని అప్పనంగా జిఎంఆర్ సంస్థకు, అరవిందో అరవిందో ల్యాబొరేటరీస్కి అప్పచెప్పారని అంటున్నావే. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు ఇదే సజ్జ భూములు అప్పనంగా కేవీరావుకి ఇచ్చాడుగా, ఆ వార్త ఎందుకు రాయలేదు నువ్వు? అది ఆ వార్త రాస్తే మళ్ళా నీకు ఇబ్బందా? అయితే నీ వాడికి ఒక న్యాయం, ఎదుటివాడికి ఒక న్యాయమా? ఈనాడు పేపరు చెప్పాలి, ఈనాడు యాజమాన్యం చెప్పాలి. చంద్రబాబు నాయుడు అప్పనంగా చేశాడు, అప్పనంగా ఇవ్వబట్టే కదా పవన్ కళ్యాణ్ గారు తన పోరాట యాత్రలో రెండు వేల పద్దెనిమిదిలో కాకినాడ సజ్జ భూమి రై సజ్జ సజ్జ భూములు ఇచ్చిన రైతులతోటి సమావేశమై ఒక రెండు రోజులు సమావేశమై వాళ్ళ యొక్క ఈ బాధలు అన్నీ తెలుసుకొని ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం చేశారు కదా, ఇది కరెక్ట్ కాదండి, మీరు ఆ రెండు వేల పన్నెండులో ఏరువాకు చేశారని మీకు రెండు వేల పద్నాలుగులో మీ పార్టీకి నేను సపోర్ట్ చేశాను, ఏరువాకు చేసి వారి భూములు వారికి ఇప్పిస్తా అని చెప్పి ఎందుకు మాట తప్పుతున్నారు? ఈ రోజున కేవీ రావుకి ఈ అప్పనంగా ఈ భూములు ఎందుకు ఇచ్చారు మీరని చంద్ర పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, మరి ఆ వార్తలు ఎందుకు ప్రచురించలేదు? అంటే నీకు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డేనా, చంద్రబాబు నాయుడు గురించి రాయవా? మరి నీ జర్నలిజం అంటే ఏంటి? రామోజీరావు గారు ఏం చెప్పేవాళ్ళు? నిజాయితీగా ఉండాలనేవాళ్ళు కదా. ఫోర్త్ ఎస్టేట్ అంటే మీ పేపర్ వ్యవస్థ ఎంత చండాలంగా, నీచంగా అబద్ధాలు రాస్తే ఎట్లా? అంటే నా నేను అనుకుంటున్నాను, ప్రజలు అనుకుంటున్నారు, ఇది ఈ కాకినాడ సజ్జ భూములు పవన్ కళ్యాణ్ గారి వల్లనే తిరిగి ఆ రైతులకు పొందుతున్నాయంటే ఆ రామోజీరావు గారి ఆత్మ శాంతించుతానని అడుగుతున్నారు తెలుగు ప్రజలు. ఇది నిజమేనా? ప్రజలకు నిజాయితీగా నిజాలు చెప్పి సమాజానికి మేలు చేయడమే ఈ యొక్క ఫోర్త్ ఎస్టేట్ పేపర్లు కానీ టీవీలు కానీ. అవి మానేసి ఈనాడు పేపరు అసత్యాలను ప్రచురించడం ఎంతవరకు న్యాయం సమంజసమని తెలుగు ప్రజలు భావిస్తున్నారు. ఈనాడు పేపర్ వారికి నా యొక్క హెచ్చరిక, ఇటువంటి విషయాలు మీరు ఎప్పుడు కూడా మంచి రాయండి. రామోజీరావుకు ఆయనకి మంచి పేరు తెమ్మని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.